Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులైందండి ఇల్లు దులుపలేదు, మస్తు దుమ్ము దుమ్ము పట్టేసింది.
రాఖీ
పండగ వస్తుంది ఫ్రెండ్స్. మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారా? నాకైతే తమ్ముడు ఉన్నాడు, అన్నయ్యలు ఉన్నారు కానీ పెద్దమ్మ పిన్ని పిల్లలు ఉన్నారు. సొంతం అయితే తమ్ముడు ఒక్కడే, తమ్ముడు నేను ఇద్దరమే మా అమ్మకిగా. ఏ సంవత్సరము రాఖీ కట్టడానికి దొరకడు ఫ్రెండ్స్, వాడు ఎక్కడో ఉంటాడు, నేను ఎక్కడో ఉంటాను. హైదరాబాద్లో మా బాబాయ్ కొడుకున్నాడు, ఇంకా వాడికే కడతాను ప్రతి సంవత్సరం రాఖీ. వాడొక్కడైనా దొరుకుతాడు నాకు రాఖీ కట్టడానికి, అదే నా అదృష్టం అనుకుంటా. పేరు డేవిడ్. అసలు ఈ పనులన్నీ ఆడోలే చేయాలని రూల్ ఎవరు పెట్టారబ్బా?
అలా తుడుస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి మా ఆడవాళ్ళ బతుకులకి. ఇంకా బల్లే
మస్తు పెద్ద బల్లి తెల్లగుంది.
వీడియో పెట్టేది కదా.
దాన్ని చూసేసరికి కెమెరా కాసి చూపించాలన్న ఆలోచన కూడా రాలేదు. అట్లా టక్కున మర్చిపో, రెండు నిమిషాలు మైండ్ ఆఫ్ అయిపోతుంది కదా, అలా అయిపోయింది. అది అంతలోపు అది ఎగిరిపోయింది.
ఎందుకో ఏమిటో
అలా పని చేసుకుంటూ అలవాట్లో పొరపాటుగా సాంగ్ వచ్చేసింది. అది వింటే మళ్ళీ మీరు భయపడతారని అందుకని కట్ చేసేసిన. ఇంతకీ బల్లి అయితే ఇట్లా కడుపు మీద పడ్డది. బల్లి మీద పడితే ఏమైనా అవుతుందా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. స్నానం చేసుకున్న తర్వాత కానీ అయినా భయం అవుతుంది. ఒక్క వస్తువు ఒక పక్క ఉంచను, అదేందో పదిహేను రోజులకు ఒకసారి, నెలకొకసారి నెలకొకసారి ఆమాస వచ్చినట్టుగా నాకు నెలకొకసారి సామాన్లన్నీ ఇటు అటు అటు ఇటు జరపాలనిపిస్తుంది. మంచాలు, కుర్చీలు, టేబుళ్ళు, డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జ్, అట్లా ఏవైనా సరే ఇంట్లో ఉన్న సామాన్ అన్నీ ఇటు అటు అటు ఇటు జరపాలనిపిస్తుంది. నాలాంటి మెంటల్ వాళ్ళు కొంతమందే ఉంటారేమో, ఎక్కడ అక్కడ ఉంచకంటే ఊరికే పని పెట్టుకుంటా.
చూడ్డానికి రమ్య గట్టిగా కనిపిస్తుంది కదా, ఎంత స్ట్రాంగ్ ఉందో అనుకుంటారు కదా. ఏ ఏం లేదు, లోపలంతా డొల్లే.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి.
ఫోటోకి ప్లేస్ లేకుండా అయిపోయింది. ఇక్కడ బాగుంది కదా, పడిపోకంటూ ఉంటుంది, డిస్టర్బ్ లేకుండా ఉంటుందని ఇక్కడైతే ఈ ఫోటో పెట్టేసిన. ఏది ఈ ఫోటో పక్కనే అమ్మ ఫోటో కూడా పెట్టేద్దాం. ఈ దండ తీ చాలా రోజులు అవుతుంది ఈ దండ తీసుకుని. ఓకే, ఇది దండ ఉన్నట్టుగా ఉంటుంది, మళ్ళీ రెండు రోజులు అయినాక కింద పడిపోతూ ఉంటుంది.
మనకి శ్రావణ మాసం వచ్చింది, మీరందరూ ఇల్లు సదురుకుంటున్నారా ఫ్రెండ్స్? నేను ఇంకా ఇల్లు మొత్తం అయితే సదరట్లేదు, కొన్ని కొన్ని టేబుళ్ళు, ఈరోజు వంట బండ, ఈరో ఈ రెండైతే క్లీన్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. గట్టిగా నిర్ణయం తీసుకున్నా, అందుకనే పని అవుతుంది. లేకపోతే ఫోన్ పట్టుకొని అక్కడే కూర్చుంది ఇక రీల్స్ నెట్టుకుంటూ కూర్చుంటే సాయంత్రం అయిపోతుంది. మంచిగా అన్నీ సదిరి పెట్టానా, టేబుల్ నీట్గా కనిపిస్తుందా? ఇది ఒక్క రెండు రోజులలో మళ్ళీ పాడైపోతుంది. మా పిల్లలు మా ఆయన వస్తారు, అన్నీ దాని మీదనే పడేస్తారు. అది గ్లాసా చెంబా చాట మరి అవసరం లేదు, అన్ని టేబుల్ ఎక్కించేస్తారు. అందుకే నాకు సరిబుద్దే కాదు. ఇంట్లో అందరూ ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టిస్తే నీట్గా ఉంటుంది, మళ్ళీ ఇంకొకసారి సదరాలనిపిస్తుంది.
ఇంకా ఎక్కువ మురికి పడితే సర్పు నీళ్ళు సబ్బేసి కడిగిద్దాం ల్యాప్టాప్, సర్పు నీళ్ళు సబ్బేసి కడిగిద్దాం ల్యాప్టాప్. <laughs> అలా చేయొద్దండి. మీరు ఈ వీడియో ఏ టైంలో చూస్తున్నారో కామెంట్ చేయండి. నేను ఈ వీడియో ఏ టైంలో ఎడిట్ చేశానో చెప్తా. ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది ఈవినింగ్.
ఇవి డ్రై ఫ్రూట్స్. ఇవి ఫ్రూట్స్. అబ్బా, RAMYA టేబుల్ ముద్దుగా సదురుకుంది అనుకుంటున్నారు కదా, ఇది ఒక్క రెండు రోజులు మూడు రోజులు ఇలా ఉంచితే నా కష్టానికి ఫలితం ఉన్నట్టుగా. కష్టమే, మూడు రోజులు కూడా ఉండదు, ఒక రెండు రోజులలో మళ్ళీ ఫసక్ నిండిపోతుంది. ఏవి పడేస్తామో తెలియదు. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారు కదా, అందరూ అంతే. కిచెన్లో పొయ్యి ఎలా ఉండకూడదో ఇప్పుడు చూద్దాం మనం, చూపిస్తాను. చూసారా, ఇలా ఉండకూడదు పొయ్యి అయితే మాత్రం.
చపాతీలు చేసినా, వడియాలు లేపినా, పేలాలు లేపినా అట్లా, అందుకని అవన్నీ పడిపోయినాయి, పొయ్యి అంత గలీజ్ అయిపోయింది. ఇప్పుడు అదంతా కడుక్కోవాలి.
అబ్బా, చమక్ చమక్మని మెరుస్తుంది అనుకుంటున్నారు కదా, అదంతా కడిగే వరకు గంట పట్టింది. వండడం తినడం, వండడం కాదు తినడం సులభమే, కానీ ఇదంతా మళ్ళీ కడుక్కొని చేసే వరకు అయితే తల ప్రాణం తోక్కొస్తుంది.
బర్ణాల మీద రెండు కప్పులు ఎందుకు పెట్టానంటే, మనం పొయ్యి కడిగినప్పుడు నీళ్ళు బర్ణాల మీద పడకంటూ ఉండాలంటే అలా ఏమైనా స్టీల్ ప్లేట్లైనా లేదంటే ఒక కప్పులైనా అలా మూత వేసుకుంటే మనకి బర్ణాలు అనేవి ఖరాబ్ కావు, చాలా రోజులు వస్తుంది పొయ్యి, పింపురు పట్టకంట మంచిగా ఉంటుంది. మీరు కూడా పొయ్యి కడిగినప్పుడు బర్ణాల మీద అలా ఏదో ఒకటి మూత వేసుకోండి, ఎందుకంటే మనం ఎంత బాగా కడిగినా కానీ కొన్ని నీళ్ళైనా దాని మీద పడతాయి.
అమ్మ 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 తల్లి పొంగిపోకు, ఇప్పుడే పొయ్యి కడుక్కున్నా నా పనంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.
పొయ్యి కడిగినాక పొయ్యి మీద ఏమి వండబుద్ధి కాదు. ఇల్లు కడిగినాక ఇంట్లో ఎవరైనా తిరిగితే ఎక్కడ లేని చిరాకు వచ్చేస్తుంది కదా. బట్టలు ఉతికి మంచిగా మడతలు పెట్టగానే పీకేసి లాగేస్తే పిల్లలు, ఆ టైంలో వాళ్ళని మనం చూసే చూపులు ఉంటాయే, ఒక ఉగ్రవాదిని కూడా చూడం, అలా చూస్తాం మనం చేసిన పనిని ఎవరైనా ఖరాబ్ చేస్తే. ఎంత పని చేసినా సరే ఒక్క కప్పు టీ కానీ కాఫీ కానీ తాగిస్తే ఆ పని కష్టం అంతా మర్చిపోతాను అబ్బా నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.